రమ్యకృష్ణని తెలుగుకి పరిచయం చేసిన సినిమా కంచు కాగడ. కానీ ఆమె సైన్ చేసిన మూవీ వేరే ఉంది. అదేంటి, ఆ సమయంలో డైరెక్టర్ ఎలా అవమానించాడో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. రమ్యకృష్ణ బాహుబలికి ముందు బాహుబలికి తర్వాత అనేలా మారిపోయింది. శివగామిగా ఆమె వీర లెవెల్ యాక్షన్ చూపించింది. ఇప్పుడు రమ్యకృష్ణను చూసే కోణమే మారిపోయింది. సరైన రోల్ పడితే తాను ఎంతగా రెచ్చిపోతుందో చూపించింది. అయితే రమ్యకృష్ణకి తెలుగులో తొలి సినిమాతోనే అవమానం జరిగింది. మరి అదేంటో చూసేద్దాం. రమ్యకృష్ణ కోలీవుడ్లో నటిగా పరిచయమై తెలుగులోకి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆమె కోలీవుడ్లో పరిచయం కాగా తెలుగులోకి ఏడాది తర్వాత కంచు కాగడా చిత్రంతో తెలుగు ఆడియన్స్కి పరిచయమైంది. కానీ ఆమె మొదట కమిట్ అయిన మూవీ మాత్రం కృష్ణలీల.
దీనికి
రవిరాజా పినిశెట్టి దర్శకుడు, ఎన్టీఆర్ గారి తమ్ముడు త్రివిక్రమరావు నిర్మాత, ఆయన కొడుకే కళ్యాణ చక్రవర్తి. ఆయన్ని హీరోగా పెట్టి ఈ మూవీ తీశారు. త్రివిక్రమరావు ఆయన స్నేహితుడు నాగేశ్వరరావు కలిసి నిర్మించారు. ఇది హిందీలో ఓ మూవీకి రీమేక్. ఈ సినిమా సెలక్షన్ సమయంలో సీత పాత్ర కోసం హీరోయిన్ల అన్వేషణ జరుగుతుంది.
ఆ
బాధ్యతలు అప్పట్లో లిరిక్ రైటర్ కనకాల జయకుమార్కి అప్పగించారు. ఆయన ఓ మూవీ షూటింగ్లో రమ్యకృష్ణను చూశారు. చూడగానే భలే అనిపించింది. దీంతో ఆమెను తీసుకొని వెళ్లి రవిరాజా పినిశెట్టికి చూపించారు. రమ్యకృష్ణను చూడగానే రవిరాజా పినిశెట్టి అన్న మాట సీతం తెమ్మంటే పీతం తెచ్చావంటూ మండిపడ్డాడట. కానీ రమ్యకృష్ణ నిర్మాతకు నచ్చింది. దీంతో రవిరాజను కన్విన్స్ చేశారు. ఎట్టకేలకు ఆమెను హీరోయిన్గా ఎంపిక చేశారు. అలా తెలుగులో రమ్యకృష్ణ ఫస్ట్ సైన్ చేసిన మూవీ కృష్ణలీల.
ఇందులో
లీల పాత్రలో కళ్యాణ్ చక్రవర్తికి జోడీగా రమ్యకృష్ణ నటించి మెప్పించింది. ఈ సినిమాలో విలన్ పాత్ర కోసం మోహన్ బాబుని ఎంపిక చేశారు. ఆయన హీరోగా సినిమాలు చేసి ఉన్నాడు. విలన్గా కూడా చేస్తున్నాడంట. ఇందులోనూ అలాంటి పాత్రనే. మొదట నో చెప్పిన తర్వాత చేశాడంట.
సినిమా
షూటింగ్ ఆగింది. దీంతో రిలీజ్ లేట్ అయింది. కమిట్ అయిన మూడేళ్ల తర్వాత ఈ మూవీ విడుదలైంది. రమ్యకృష్ణకి మంచి పేరు తెచ్చింది. అలా కనకాల జయకుమార్ రమ్యకృష్ణని తెలుగుకి పరిచయం చేసి క్రెడిట్ సంపాదించుకున్నాడు. రవిరాజా పినిశెట్టి ఆ రోజు అన్న మాటకి చాలా బాధపడిన రమ్యకృష్ణ తన నటనతో గ్లామర్తో మెప్పించింది. మళ్ళీ ఆయన వరుసగా తన సినిమాల్లో హీరోయిన్గా తీసుకునేలా చేసింది. తన డేట్స్ కోసం వెయిట్ చేసేలా చేసిందంట. Thanks for watching అండి. Please do like and subscribe.